ఇక అతనితో
ఇంకొకటి అంకుల్, ఇప్పుడు కాంగ్రెస్ నుంచి దానం నాగేందర్ గారు ఉన్నారు. ఆయన ఏంది మళ్ళా ఆయన గెలిచే ఛాన్సెస్ ఉన్నాయా సికింద్రాబాద్‌లో?
ఒకటి అమ్మ ఇప్పుడు దానం నాగేందర్ పార్లమెంటుకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది.
అవును.
దానం నాగేందర్ ఎవరు?
హ్మ్.
టీఆర్ఎస్ బీఆర్ఎస్ అభ్యర్థి, ఎమ్మెల్యే ఆయన ప్రజెంట్.
అవును. అవును.
ఆయన నిజంగా దమ్మున్న నాయకుడు అయితే రాజీనామా చేయాలి, పోటీలో నిలబడి అప్పుడు గెలిపించుకోవాలి.
హ్మ్. గెలవాలి. హ్మ్.
గెలిచినా ఓడినా మేమే బీఆర్ఎస్ బహదూర్.
హ్మ్.
ఇక్కడ ఓడినా గెలిచినా బీఆర్ఎస్ పార్టీ బహదూర్ అవుతారు అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయన ఉన్నదే బీఆర్ఎస్ ఎమ్మెల్యే.
అవును.
ఇంకా కాంగ్రెస్ పార్లమెంట్కి వచ్చి ఆయన చేసేదేముంది? ఇంకా
ఎందుకంటే ప్రజలు గూడా బీఆర్ఎస్ పార్టీని నమ్ముకొని ఓట్లేసిన వాళ్ళు గూడా ఉంటారు గదా!
ఇప్పుడు నమ్మి ఓటు వేసిందే బీఆర్ఎస్ వాళ్ళు.
హ్మ్.
దాన్ని మోసం చేసి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఇక్కడ తీసుకొని కానీ ఉద్ధరించేదేముంది? ఇంకేం లేదు.
మీకేమనిపిస్తుంది అంకుల్, ఇప్పుడు నలుగురు ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరూ కేసీఆర్‌ని మోసం జేసి మళ్ళీ కండువాలు కప్పుకొని కాంగ్రెస్‌లలో పోతుంటే మీకేమనిపిస్తుంది? ఇప్పుడు కడియం శ్రీహరి కావచ్చు.
ఇది
కడియం శ్రీహరి గారు చాలా సార్లు ఏమన్నారు? నేను కేసీఆర్ వెంటనే ఉంటా, కేసీఆర్‌ని వదలను, చివరిదాకా బీఆర్ఎస్ పార్టీకై పని చేస్తా అది ఇది అని చెప్పేసి అంటూ ఉండే కదా! సో సడెన్‌గా కాంగ్రెస్‌లోకి పోయేసరికి మీకేమనిపించింది?
వాళ్ళకు పవర్ లేని పవర్ అనేది వాళ్ళకు గజ్జి.
హ్మ్.
ఆ గజ్జి గోగుడు లేకపోతే వాళ్ళు నిద్ర పట్టది.
హ్మ్.
కాబట్టి వాళ్ళు మానవత్వం ఉన్న నాయకులు అని అనడం కంటే మానవత్వంలో నాయకులు.
హ్మ్. హ్మ్.
పార్టీ అన్నాడు ఓడుతుంది, గెలుస్తుంది.
హ్మ్.
నమ్మకం అనేది మనిషికి సచ్చదాకా ఉండాలి.
హ్మ్.
ఏడేళ్ల కాలం వాళ్ళే పవర్లు ఉండి వాళ్ళే సావాలనుకుంటే వ్యవహారం గిట్లే ఉంటుంది.
హ్మ్.
కేసీఆర్ నిండా ముంచిరంటే ఈ దొంగ నా కొడుకులే, పక్క దొంగ, ఏక నంబర్ దొంగ నా కొడుకులు ముంచిరు.
హ్మ్. హ్మ్.
పాపం కార్యకర్తలు మాత్రం దెబ్బలు తిన్నారు, తన్నులు తిన్నారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరిని పక్కన పెట్టి వాళ్ళ అధికారం అందరం ఎక్కిస్తే ఇవాళ ఏం చేస్తారు?
హ్మ్. హ్మ్.
సింపుల్గా అంగి అంగి వేసుకున్నట్టుగా మారుతున్నారు.
అవును.
దానికి వాళ్ళ గురించి ఏం చెప్పాలా ఓసారి జ్ఞాపకం చేసుకుని బాధ కలుగుతుంది.
హ్మ్. బాధనిపిస్తుంది.
పోరాటం అంటారు, అదంటారు. ఈ కొడుకులు చెప్పు దెబ్బలు తిని ఎప్పుడు చెప్పులు దెబ్బలు తిన్నా తప్పే.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళు పోరాటాలు చేయలే, బొంగు ఏం చేయలే.
హ్మ్.
కేసీఆర్ గుడ్డి వాళ్ళని నమ్మిండు, అందలం ఎక్కించిండు, కాలు పట్టి బండ గుంజురు అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కొడుకులు బాగుపడరు, వేరే వాళ్ళు బాగుపడేటట్టు చేయరు.
హ్మ్.
వీళ్ళు రాష్ట్రాన్ని బాగు చేయరు వీళ్ళు అంతే.
హ్మ్. హ్మ్.
ఎవరైతే పార్టీలు మారడం, పోవడం, రావడం, ఇదొక ఆ ఇంట్లోకే ఈ ఇంట్లో, ఈ ఇంట్లోకి ఆ ఇంట్లో పోయినట్టే ఉంది తప్ప వీళ్ళు ఉద్ధరించేది ఏం లేదు.
హ్మ్. హ్మ్. అయితే కేసీఆర్‌ని నిండా ముంచినరు అనుకోవచ్చా?
అనుకోవడమేందా మాకు నిండా ముంచిరంటే కేసీఆర్నే.
హ్మ్.
కేసీఆర్ తప్పు చేసి వీళ్ళని నమ్ముకొని పార్టీలు అందలం ఎక్కించి ఉద్యమకారులు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళని అందలం ఎక్కించుడు ఇవాళ కేసీఆర్ కాళ్ళు కడుగుతురు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ బద్మాషుగాళ్ళని నమ్ముకొని కేసీఆర్ నిండా మునిగిండు, ముంచిర్రు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడైనా కేసీఆర్ బుద్ధి తెచ్చుకోవాలి.
హ్మ్.
అధికారం శాశ్వతం కాదు, అభివృద్ధి. ఇవాళ ఒక తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే మామూలు మాట కాదు.
హ్మ్.
లక్షల కోట్ల తెలంగాణ ప్రజలు తన్నులు తిని అడ్డగోలుగా ఉప్పుడు ఉపాసం జైళ్ళ పాలైన వ్యక్తులు, న్యాయంగా పోరాటం చేసిన వ్యక్తులు ఎంతో లక్షల మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఈ పిచ్చలంజనా కొడుకులు దొరికిరు కేసీఆర్కు.
హ్మ్.
అందుకాబట్టి కేసీఆర్ నిండా ముంచారంటే ఈ దొంగలంజడుకులే, పబ్లిక్ ముంచలే, పబ్లిక్ ముంచలే.
హ్మ్. హ్మ్. లోకల్ లీడర్స్ వల్ల ఓడిపోయినారు.
లోకల్ లీడర్ కాదు, ఈ కండువాలు మార్చుకున్న ముండా కొడుకులు.
ఆహా! హ్మ్.
లోకల్ లీడర్ కష్టపడితేనే కదా వాళ్ళు గెలిచింది.
హ్మ్. హ్మ్.
అది అన్నమాట.
హ్మ్.